శీతాకాలం మీ టీలో ఈ మసాలాలు కలిపి తాగితే ఇమ్యూనిటీ పెరుగుతుంది. చలికాలంలో మీ చాయ్లో కొన్ని మసాలా దినుసులు యాడ్ చేసుకుని తయారు చేసుకుంటే అది ఇంకా healthy గా మారుతుంది. ఈ టీ రోజూ తాగితే ఇమ్యూనిటీ బూస్ట్ అవుతుందని నిపుణులు అంటున్నారు. ఇది ఇన్ఫెక్షన్లు, దగ్గు, జలుబు వంటి అనారోగ్యాల నుంచి రక్షణ కల్పిస్తుంది. మీ టీలో నల్ల మిరియాలు పొడి చేసి వేసుకుంటే ఆరోగ్యానికి మేలు జరుగుతుందని నిపుణులు అంటున్నారు. వీటిల్లో యాంటీ ఆక్సిడెంట్లతో పాటు విటమిన్ ఏ, సి పుష్కలంగా ఉంటాయి. ఈ పోషకాలు రోగనిరోధక శక్తిని మెరుగుపరుస్తాయి. మిరియాలు జీర్ణక్రియను వేగవంతం చేస్తాయి. మిరియాలు వేసిన టీ బ్లడ్ షుగర్ లెవెల్స్ను కంట్రోల్లో ఉంచుతుంది. నల్ల మిరియాలు శరీరానికి వేడిని అందించి శ్వాసకోశ వ్యవస్థకు మేలు చేస్తుంది. మిరియాల్లోని పైపరైన్ శరీరంలోని హానికర ఫ్రీ రాడికల్స్ను తొలగించే యాంటీఆక్సిడెంట్గానూ ఇది పనిచేస్తుంది. దాల్చిన చెక్కలో విటమిన్లతో పాటు iron, zinc, calcium, chromium, manganese, magnesium వంటి ఖనిజాలు ఉంటాయి. దాల్చిన చెక్కలో బీటా కెరోటిన్, ఆల్ఫా కెరోటిన్ వంటి యాంటీఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. యాలకులు మీ టీకి మంచి టేస్ట్, సువాసన తీసుకొస్తాయి. యాలకుల్లో vitamin C, calcium, magnesium, iron సమృద్ధిగా ఉంటాయి. ఇందులో anti oxidant, anti bacterial, anti inflammatory గుణాలు మెండుగా ఉంటాయి. ఆస్తమాలో కనిపించే పిల్లికూతలు, దగ్గు, ఛాతీ పట్టేసినట్లు ఉండటం వంటి ఎన్నో లక్షణాలను దూరం చేస్తుంది. ఆక్సిజన్ సరఫరాను మెరుగుపరిచి శ్వాస సంబంధిత సమస్యల బారిన పడకుండా కాపాడే శక్తి యాలకులకు ఉంది. లవంగాల్లో యాంటీ ఇన్ఫ్లమేటరీ, యాంటీఆక్సిడెంట్ గుణాలు పుష్కలంగా ఉంటాయి. మీరు లవంగాలను రెగ్యులర్గా యాడ్ చేసుకుంటే అద్భుతమైన ప్రయోజనాలు పొందవచ్చు. లవంగాల్లో కార్బోహైడ్రేట్లు, calcium, phosphorus, potassium, sodium, hydrochloric acid, manganese, vitamin A, C అలాగే అనేక ఖనిజాలు పుష్కలంగా ఉంటాయి. అల్లం టీ అంటే చాలామంది ఇష్టంగా తాగుతుంటారు. అల్లం టీని మరింత healthy గా మారుస్తుంది. అల్లంలో యాంటీఆక్సిడెంట్, యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు ఉంటాయి. ఇందులో ఉండే ఇన్ఫ్లమేటరీ గుణాలు కీళ్ల నొప్పులు, వాపులు తగ్గించడంలో బాగా ఉపయోగపడతాయి. ఇది శ్వాసకోశ వ్యవస్థను ఆరోగ్యంగా ఉంచుతుంది. అల్లంలో ఉండే జింజరాల్ సమ్మేళనం రోగనిరోధక శక్తిని మెరుగుపరుస్తుంది. వికారం, అజీర్తి, గ్యాస్ వంటి వాటితో ఇబ్బంది పడుతుంటే కాస్త అల్లం టీ తాగి చూడండి.